ఖచ్చితంగా జనసేనలో రెండు వర్గాలు, అంటే ప్రశాంతంగా నడిపేస్తున్నాం పార్టీ అని పవన్ కళ్యాణ్ గారు అనుకుంటే పొరపాటేనేమో. జనసేనలో అంటే ఎప్పుడైతే కూటమి కట్టారో, పొత్తు పెట్టుకున్నారో టీడీపీతో, అక్కడ తెలుగుదేశం పార్టీతో కలిసి సాగలేకపోతున్న వాళ్ళు కొంతమంది గ్రౌండ్ లెవెల్లో కొన్ని నియోజకవర్గాల్లో, అలాగే ఒకే పార్టీలో ఉండి చీలికలు తెచ్చుకునే ప్రయత్నం, ఒకళ్ళనొకళ్ళు రెండు వర్గాలుగా విడిపోయి ఒకళ్ళనొకళ్ళు పడకపోవడం, ఇది గ్రౌండ్ లెవెల్లో కనిపిస్తోంది. అది కూడా ఆయన సొంత నియోజకవర్గం అయిన పిఠాపురంలోనే జనసేన గ్రూపుల గోలతో చీలికలు వచ్చే ప్రమాదం ఉంది అనే సంకేతం వినిపిస్తోందట. పిఠాపురంలో ఒకవైపు తెలుగుదేశం పార్టీ నాయకులకు జనసేనకు అసలు పడట్లేదు, ఇద్దరి మధ్య పచ్చగడ్డేస్తే బొగ్గుమంటుంది. దీనికి తోడు నాగబాబు గారు చేస్తున్న వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో రెండు పార్టీల మధ్య గొడవను మరింత ముదిరేలా చేసే గతంలో అనేది. ఇప్పుడు తాజాగా పిఠాపురం మండలంలో మట్టి తవ్వకాల కోసం జరిగిన